ట్రెండ్కి తగ్గట్టు.
హ్మ్.
ఇప్పుడు మొన్న రీసెంట్గా కొన్ని ఇన్సిడెంట్లు చూసాం.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు థర్టీ ఇయర్స్ పైబడినోడు కానీ లేకపోతే ట్వంటీ ఇయర్స్ వచ్చినోడు కానీ పెళ్ళి పెళ్ళి అప్ప ఇప్పుడు పెళ్లి చేసుకోవాలని ఉండేది.
అవును.
ఈ మధ్యన కొన్ని ఇన్సిడెంట్లు చూసిన తర్వాత పెళ్ళి అంటే వద్దంటున్నారు.
వద్దు. <laughs>
ఎందుకంటే పడుకున్నప్పుడు పీకలు కొడుతున్నారు, లెగిస్తే తలకాయలు బద్దలు కొడుతున్నారు.
ఎస్.
ఈ వాళ్ళైతే పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తారు ఈ సాంగ్.
హ్మ్.
పాపం ఘోరం అస్సలు.
సో
పెళ్ళంటే గుర్తొచ్చింది. మా ఖచ్చితంగా మిమ్మల్ని ఈ క్వెషన్ అడగకపోతే నన్ను కొడతారు కాబట్టి.
Oh okay.
పెళ్లి ఎప్పుడు చేసుకోబోతున్నారు మీరిద్దరు?
Yes,
త్వరగా మంచి సంబంధాలు రావాలి ఇద్దరికి.
హ్మ్. <chuckles>
వచ్చాను, thank you.
all the best. ఎన్ని
Develop అయిపోయారు ఇద్దరు.
మరి
<laughs>
చూ ఎలాగుంటది ఇది, ఎలా ఇలా ఎన్ని ఇంటర్వ్యూస్లో చెప్తావు అని చెప్పేసి చెప్తాను అన్నమాట.
అట్లేమీ లేదండి. బేసిక్గా ఇప్పుడు కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదంటారు.
హ్మ్.
అది వచ్చే టైం వస్తే అది వస్తుంది.
హ్మ్. అంతేగాని మీరు ప్లాన్ చేయట్లేదు.
డెస్టినీ. మనం ప్లాన్ చేస్తే ఏది అవ్వదు, చెప్తున్నాను కదా.
హ్మ్. హ్మ్.
మనం మీరు ఎప్పుడైనా సరే లైఫ్లో గుర్తుపెట్టుకోండి, ఒకటి మనం ప్లాన్ చేసి దాన్ని రీచ్ అవ్వాలంటే అవ్వలేం.
ఓకే.
ఒక్కోసారి అనుకోకుండా అవుతాం.
హ్మ్. మీరు ప్లాన్ చేయకుండా అయినవేంటలా మీ లైఫ్‌లో?
నేను ప్లాన్ చేయకుండా అయినవా ఏమీ లేవు, ఇప్పటివరకు ఏమీ లేవు.
మరి ప్లాన్ చేసే అయినయా అన్నీ?
అట్లా కదా. అంటే నేను ఈ వీటి గురించి నేను చెప్తుంది.
ఓకే.
నేను I think నేను మనం రెగ్యులర్గా ఏదైనా సరే కష్టపడితేనే మన దగ్గరికి వస్తుంది, అది వేరు.
హ్మ్.
నేను అంటే ఇవి ఉంటాయి కదా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మనం ఇల్లు కొనాలన్నా <clears throat> పెళ్లి చేయాలనుకున్నా అవి మనం ఏదో అనుకుంటాం, కానీ అది మనకు సెట్ అవ్వదు.
హ్మ్. ఓకే.
అవ్వాలనుకున్నప్పుడు అవుతుంది.
హ్మ్.
నేను ఒకనొక టైంలో ఇల్లు